రేవంత్ రెడ్డి BRS కీలక నేతల ఫోన్లు ట్యాప్ చేస్తున్నారని ఆ పార్టీ నేత RS ప్రవీణ్ కుమార్ ఆరోపించారు. తన మంత్రివర్గ సభ్యుల ఫోన్లు కూడా రేవంత్ ట్యాప్ చేస్తున్నారని చెప్పారు. ఇందుకు సంబంధించి సౌత్ఫస్ట్ పత్రిక నిజాలు బయట పెట్టింది. కేంద్రంలోని బీజేపీ, BRS, కాంగ్రెస్ నేతల ఫోన్లు ట్యాప్ చేస్తోంది. బీజేపీ సాయంతో రేవంత్ ఫోన్లు ట్యాప్ చేస్తున్నారు. ఈ కేసులో ఉల్టా చోర్ కొత్వాల్ కో డాంటే అన్నట్టుగా రేవంత్ వ్యవహారం ఉంది అని విమర్శించారు.
ఉన్నాడు. అందులో ఒక నలుగురు మినిస్టర్ల ఫోన్లు మరి ముఖ్యంగా కేంద్రీకరించి ట్యాప్ చేస్తూ ఉన్నారు. ఒక ఇద్దరు మినిస్టర్లు సరదాగా ఒక గంట సేపు మాట్లాడుకున్న సంభాషణ అంతా కూడా ముఖ్యమంత్రి గారికి చేరింది. అదేవిధంగా కొంతమంది చైర్మన్లు మాట్లాడుకున్న విషయం కూడా ముఖ్యమంత్రి గారి చెవులకు చేరింది. ఈ సరదాగా మాట్లాడుకున్న మాటలన్నీ కూడా విన్న ముఖ్యమంత్రి, ఆ ట్రాన్స్క్రిప్ట్స్ ఉన్న ముఖ్యమంత్రి ఆ మినిస్టర్లలో ఒకరిని పిలిపించి మరి వాళ్లకు కౌన్సిలింగ్ ఇచ్చినట్టుగా కూడా ఈ పత్రిక, ప్రముఖమైన దినపత్రిక ఈ విషయం గురించి రాసింది. మరి ఆ పత్రికలోనే రెడ్డి సామాజిక వర్గానికి చెందిన మంత్రులు అన్నారు. ఇక రేవంత్ రెడ్డి మినహాయిస్తే రెడ్డి సామాజిక వర్గానికి చెందిన మంత్రులు ఇక ముగ్గురే ఉన్నారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. మరి వీళ్ళ ముగ్గురులో ఎవరి ఫోన్లు మీరు ట్యాప్ చేస్తున్నారు అన్న విషయం మరి మీరే ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉన్నది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.